మంచం ఉంది ఉన్నాయి అవన్నీ చూడటానికే కూర్చోడానికి పనికిరావు సీత అవునండి ఎంత లేకపోయినా కనీసం బెడ్రూమ్ కింద ఏచి పెట్టించుకోకూడదు ముందంటే మీకు అవసరం లేకపోవచ్చు నన్ను పెళ్లి చేసుకున్నాక నా కోసమే ఏచి పెట్టించదుగా సారీ సీత నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డదానివి నా పద్ధతులతోనూ నాకున్న వసతులతోనూ సర్దుబాటు చేసుకుంటామంటున్నా నిజంగా బాధపడుతున్నారా నేను సరదాగా అన్నాను ఈ మాత్రం కూడా అనకూడదా చెత్త అనకూడదని కాదు సీత కనీసం నాకు ఇవన్నీ ఉన్నాయి ఇవి కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటాం పొద పెట్టారా మేము ఉపన్యాసం తోటి టైం వేస్ట్ చేయండి సరే పద ఏటండి ఇది బాగుందండి ఉయ్యాల మొత్తం ఏం లేదు సీత ఇది మా తాతగారిది తాతగారికి బుద్ధిమంత్రుడైన మా నాన్నగారు పుట్టారని మా నాన్నగారికి బుద్ధిమంతుడైన కొడుకు నేను పుట్టారని అలాగే మనకు కూడా బుద్ధిమంత్రులైన కొడుకు పుడతారని మా అమ్మ ఇలాగే ఉంచేసింది నేను ఒక చెప్పనా ఈ పరుపు దిండు చెంది హాయిగా పడుకుందామండి పడుకోవచ్చు కానీ అచ్చొచ్చింది కదా అబ్బా అచ్చొచ్చింది సరేనండి నాలుగు నేర్లేదు బిగిస్తే ఏం పోతుంది బిగించొచ్చు అనుకో

கொஞ்ச சேபிரி மீது படேத்து மாஸ்டர் காரிச்சு கொனால சரேன் தீன் தீசெல்லி டாஸ் மூலப்பட்டிங்க மஞ்சள் கூட டான்ஸ் இங்கோ பண்ண பண்டி మీకు నేను నాకు మీరు విసురుకోవడం కొంచెం చెప్పు నువ్వు కొంచెం నేను కొంచెం కరెంట్ ఏం లేదు మా ఇంట్లో ఫ్యూచర్ కొంచెం లూజులే ఆటోమేటిక్ ఆరిపోతుంటాయి ఆటోమేటిక్ వచ్చేస్తుంటాయి ఏం పర్వాలేదు అయినా ఇప్పుడు మనకి కరెంట్ ఎప్పుడు మెంబైకి వెళ్ళింది థ్యాంక్ యూ మీకు కదా నా ఈతకి చేతక నువ్వు కాఫీ కలిపి తీసుకెళ్తున్నావా సిగ్గులేదురా నీకు కానీ కాఫీ కలపడం రాదు నేను కలిపి బాగుండదు కదా బాగుంది బాగుంది ఇలాగే కలవచ్చు రేపు మీ అమ్మ చూసిందంటే ఎల్లుండి నుంచి నన్ను కాఫీ కలపడం అంటుంది నువ్వు కాఫీ కలపడానికి వీళ్ళదు ఎందుకు వీళ్ళదు భర్త భార్యకి చేసి ఇవ్వడం ఏంటమ్మా భార్య భర్తకి చేసి ఇవ్వాలి భార్య భర్తలు అన్నాక ఒకరికి తెలియని ఇంకొకరు చేస్తే ఏమిటి తప్పు తప్పు లేదనుకో ఇది ఆడవాళ్ళు చేయాల్సిన పనులమ్మా నిజంగా మీ అదంతా నాకు అనవసరం నేను ఇలాంటి పనులేవి నేను చేయలేదు నేను ఆయన్ని కావాలనుకుని పెళ్లి చేసుకుని వచ్చింది కాఫీలు కాయడానికి ఇల్లు కాదు రాత్రి సరిగ్గా ఉంటే ఫ్యాన్ లేదు ఏసీ లేదు డౌన్ వాటి ఇష్టం వచ్చినట్టు కుట్టేశాయి పైన భరించాను ఏదో దుప్పటి నా మొహాలు పారేశారు పెద్దవారు అనవసరంగా మాట్లాడకండి నేను ఎవరి నెచ్చిన ఎక్కడానికి రాలేదు మీకంత బాధగా ఉంటే మా ఇంటికి వెళ్ళిపోతాను నేను కావాలనుకుంటే ఆయనే వస్తాను ఆయన కావాలనుకుంటే మీరు రండి నాకేం అభ్యంతరం లేదు కానీ మీరు అక్కడ వంట చేయనక్కర్లేదు అంటు తవనక్కర్లేదు నథింగ్ డూయింగ్ మీకు ఇష్టమైతే రండి కాకమైతే మానే ఏమిటండి ఏమైంది ఏమిటి అలా చూస్తున్నారు ఏం లే సీత నువ్వు నేనే ఏమైనా కలొచ్చిందా కళ చాలా భయంకరమైన కలొచ్చింది ఏమొచ్చిందండి కళ్ళ సీత నువ్వు నీ కాఫీ కానీ వచ్చా ఏం లేవారండి నేను ఆడదాను కదా ఉన్నింట్లో పుట్టినా లేనింట్లో పుట్టినా ఆడపిల్ని ఎప్పటికైనా కాపం చేయాల్సిందేగా అలాంటప్పుడు వంట వార్పు నేర్చుకోకుండా ఎలా ఉంటుంది నానా నేను తోడాను ఇప్పుడు చేస్తారా పాయి చేస్తాను ముందు అణి చేయమ్మా తర్వాత అలాగే ఏమండి ఇప్పుడు ఏమంటారు ఏమిటే ఉన్న వాళ్ళ పిల్ల లేనింటికి వస్తే ఏదో ఉపన్యాసం చెప్పారుగా అప్పుడు అప్పుడేమైందే ఇదిగా రేడియోలు కొన్న మొదట్లో నాలుగు రోజులు బ్రహ్మాండంగా పాడతాయి తర్వాత మొదలవుతాయి అనే శబ్దాలను స్టేషన్ లో మారిపోవటం అబ్బా ఎప్పుడు మీ జాతి ఇంతే శుభం పలకడం తిరుగు నాతో పాటు ప్రొద్దునే నీ కూడా కాఫీ ఇచ్చిందా ఎవర అక్కడే ఉంద ఇటికేషన్ వెళ్ళి కాఫీ తగ్గు నమస్కారం థ్యాంక్ యూ యాపిల్ తో వచ్చారు అంటే ఏదో ఆప్లికేషన్తో వచ్చినట్టు లెక్క దండ కూడా చేత్తో పట్టుకొచ్చారు అంటే ఏదో అప్లికేషన్ జేబులో పెట్టుకొచ్చినట్టున్నారు పొరపాటు మేడం పెద్దవాళ్ళ దగ్గరికి పసిపిల్ల దగ్గరికి వెళ్లేటప్పుడు పండుతోనో తీపు వస్తువుతోనో వెళ్లాలంటారు అలా వెళితే వ్యవహారం ఏమన్నా నోరెత్తకుండా ఉండడానికి ఈ పండు ఏం మాట్లైనా తలెత్తకుండా ఉండడానికి ఈ దండ ఆల్ మేడం చెప్పండి ఏం లేదు మేడం మీరు వచ్చిన నాళ్ళకి మిమ్మల్ని ఇంత ఆనందంగా కలుసుకునే అవకాశం వచ్చింది కానీ మొట్టమొదటిసారి మా బాధలు మీరు చెప్పుకోవాల్సి వచ్చినందుకు బాధగా ఉంది అయినా మీతో తప్ప మా బాధలు ఇంకెవరితో చెప్పుకుంటాం చెప్పండి మేనేజర్ రవి గారితో చాలా సార్లు మా బోనస్ గురించి చెప్తాం కానీ దాని గురించి ఆయన పట్టించుకోలేదు మీరైనా పెద్ద మొదలు చేసి బోనస్ ఏర్పాటు చేస్తే మాకెంతో సహాయం చేసిన ఓకే నేను ఆడేతో మాట్లాడిన తర్వాత చెప్తాను ఆ చెప్పేది ఏదో కాదు తొందరగా చెప్పండి ఎందుకంటే ఇందులో కొందరు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు నిన్నైతే పాపం మావిడు అసలు నిద్రపోలేదు తింటానమ్మండి సరైన ఫ్యాన్ లేక ఆ ఉన్న ఒక్క ఫ్యాన్ కూడా ఒక్కటే సౌండ్ డమ్మడమ్మడం అని భార్యకు ఒక మంచి చీర కనీసం పడుకోవడానికి మంచి మంచం కూడా కొనుక్కోలేని ఉద్యోగాలు ఎందుకండి అని మావిడ అడిగిందనుకోండి అడిగిందనుకోండి నేనేం సమాధానం చెప్పగలను చెప్పండి అని చేత మా ఆడవాడు మిమ్మల్ని తిట్టకముందే ఆ చేసేది ఏదో కాదు తొందరగా చేయించి పెట్టండి ఉన్న వాటితో సర్దుకుపోలేని భార్య కూడా ఒక భార్యనా సర్దుకుపోతుంది కదా నా భార్య గురించి పట్టించుకునే భర్త కూడా ఒక భర్తనండి ఏమండి నేను మాట్లాడతానండి ఎప్పుడు అడిగే భార్యలకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదండి అరగిన భార్యకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే చూసి సడన్గా ఎదురు దొరుకుతారండి మేము వెళ్ళిస్తామండి గారు ఇలాగే తినిపిస్తా ఇది స్వామి వారి వర ప్రసాదం ఈ ఫలమును పూర్తిగా ఎవరు భుజించదరో వారికి ఇటువంటి బిడ్డే కలుగు కాళ్ళు చేతులు లేకుండా ఇది చాలు కదండి ఆపిల్ అందంగా ఎర్రగా ఓ మహారాణి పుడుతుంది మహారాణియా ఈ ఒక్క మహారాణితో చూస్తున్నావు ఇంకో మహారాణి హీరో పృత మీలాంటి హీరో బాబు ఇప్పటికే చస్తున్నాం అమ్మాయి ఎప్పుడుతుంది దాన్ని అమెరికా పంపించి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చదివించి వాణ్ణి మన ఊళ్ళో సుబ్బరాజు గారి హై స్కూల్లో చదివించి లేబర్ ని చేస్తాను లేబర్ లీడర్ లేబర్ లీడర్ ఏమిటమ్మా చూడండి అత్తయ్య మన పాపనే పవన్ పంపించొద్దంటున్నారు పాప కదమ్మా పాపడు వాడిని పార్లలో పంపిస్తా చెప్పు ఒరే ఒరే అమ్మాయి ముచ్చట పడుతుంటే పంపనైతే ఎలారా పార్నే కదా అది కదా నాన్న పార్ను పంపిస్తే వాడు కూడా చల్ల తయారవుతాడు చూడండి మామయ్య అవసలొద్దు నేను తీసుకెళ్తాను ఎక్కడికో తెలుసా ఊటీ తీసుకెళ్లి నేను కూడా అక్కడ ఉండి కాన్వెంట్ లో తగ్గిస్తాను రా ఊటీలో తల ఎక్కువగా ఉండకండి పదహారు మంది చచ్చిపోయారు వైర్లెస్ న్యూస్ మరి మన పాప ఎలా బాగుంది బాగుందండి చాలా బాగుంది పుట్టకుండానే ఇంత హంగామా చేస్తున్నారు పుడితే వాడిని భూమి మీద నిలవనివ్వరు అవును వాళ్ళు ఇంతవరకు పుట్టలేదు కదా పుట్టకుండానే ఏమిటి అయ్యాస్టర్ గారు ఎనిమిది గంటల గెస్ట్ హౌస్ వస్తున్నారు వైర్లెస్ న్యూస్ ఏమిటి సాయంకాలం మా చెల్లె పెళ్లికి తాంబూలాలు పుచ్చుకుంటున్నావు ఆ టైంకి నువ్వు అక్కడికి వస్తే బాగుంటుందని తప్పకుండా వస్తాం అమ్మగారు కూడా వస్తే కాస్త నిండుగా ఉంటుంది దీనికి అడగాలండి ఎళ్ళొస్తున్నారు తప్పేమిటి తప్పని కాదే సరే వెళ్ళం